భైరవం సినిమా థర్టీ రిలీజ్ అవుతుంది అండ్ ఫస్ట్ థ్యాంక్స్ చెప్పాల్సింది సురేష్ గారికి ఇలాంటి ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకొచ్చినందుకు నా దగ్గరికి అండ్ ఆ రోజు చూడకపోయినా ఖచ్చితంగా ఒక మంచి సినిమా మిస్ అయ్యండి అండ్ మంచి టీమ్ని మనోజ్తో సినిమా చేయడం అనేది ఇట్స్ వెరీ మెమరబుల్ అండ్ వెరీ స్పెషల్ నాకు అండ్ అలాగే సాయి యు గ్రేట్ సక్సెస్ ఇన్ అదర్ ఫిల్మ్స్ ఆల్సో అండ్ విజయ్ గారు ఇట్స్ అ ప్లెజర్ వర్కింగ్ విత్ యు ఐ ఈ సినిమాకి మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టారు ఫోర్ మంత్స్లో రిలీజ్ చేయాలి ఈ సినిమా ఫాస్ట్గా చేసాము డే అండ్ నైట్ మీరు ఎంత కష్టపడ్డారో అండ్ ఎవ్రీథింగ్ ఇస్ విజిబుల్ ఆన్ స్క్రీన్ అండి అండ్ మీరు ఈ సినిమాతో ఒక మంచి కమర్షియల్ డైరెక్టర్ అవ్వాలి ఇంకా ఎన్నో పెద్ద పెద్ద సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ ప్రొడ్యూసర్ రాధామోహన్ గారు సమన్ ఉస్ వెరీ ప్యాషనెట్ అబౌట్ సినిమా అండి ఎప్పుడూ సెట్లోనే కనపడుతుంటారు అండ్ ఎప్పుడు దగ్గరగా ఉంటారు సినిమాకి సో ఆయన నెక్స్ట్ షర్వాతో చేసే సినిమా కూడా పెద్ద హిట్ అవ్వాలి అలాగే ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలి ఆయనకి చాలా డబ్బులు రావాలి ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ సినిమా జర్నీలో ఐ లాస్ సమ్మన్ వెరీ క్లోజ్ ఇన్ మై ఫ్యామిలీ బట్ ఒక విధంగా ఈ సినిమా డిలే అవ్వడానికి నా ఇంట్లో జరిగిన ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ బట్ ఆ టైంలో దిస్ టీమ్ వాజ్ దేర్ నాతో పాటు ఉన్నారు నాకు సపోర్ట్ చేశారు సో దిస్ ఫిలం నాకు లైఫ్ లాంగ్ నేను ఐ డోంట్ హ్యావ్ సారీ బట్ స్ బాబాయ్ సో సినిమా అనేది ఇట్స్ అ కలెక్టివ్ ఎఫర్ట్ సో ఈ సినిమాలో ఎవరీవన్ డిజర్వ్స్ సక్సెస్ ఫ్రమ్ శ్రీచరణ్ శ్రీధర్ గారు సాయి మనోజ్ అదితి ఆనంది రాధామోహన్ గారు అందరికీ ఒక్క మంచి సక్సెస్ కావాలి ఇంకా మీ ముందు ఎన్నో మంచి సినిమాలు తీసుకురావడానికి సో మీరందరూ తప్పకుండా ఈ సినిమాని చూసి మంచి గజన విజయాన్ని మా టీంకి ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను సో అందరూ తప్పకుండా మే ముప్పైవ తారీఖున ఈ సినిమాని థియేటర్లో చూడండి మమ్మల్ని ఆశీర్వదించండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఎస్ నారా రోహిత్ గారు చెప్పినట్టుగా మే ముప్పై తారీఖున మనం భైరవం సినిమాని చూసి ఆదరిద్దాము అండ్ ఇప్పుడు మా మంచు మనోజ్ గారు మనోజ్ గారు వెయిటింగ్ ఫర్ యువర్ స్పీచ్ ప్లీజ్ నమస్కారం ఈరోజు చాలా ఆనందంగా